హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చరికి జనవరి నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చరికి ఐదు వేల తొమ్మిది వందల బస్తాలు రాస్తున్నారు బోర్డు మీద. అందులో దాదాపుగా సగం బస్తాలు కొత్త వచ్చి ఉంటాయి. ఏదేమైనా కానీ మార్కెట్ అయితే క్వాలిటీలు లేవు అంటున్నారు. మంచి క్వాలిటీ లేవు ఉంటే మార్కెట్ బాగానే కొంటాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏదైనా మార్కెట్ స్టడీ మార్కెట్ సేల్స్ బాగానే జరుగుతుంది. ఏదేమైనా కానీ క్వాలిటీ ఉంటే డిమాండ్గా ఉంది. కొన్ని కొన్ని రకాలైతే మంచి డిమాండ్గా పరుగులు తీస్తున్నాయి రేట్లు అయితే. ఏది ఏమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీలన్న దానికి వీలన్న దీనిగా మీకు తెలిసిన వరకు వీడియోని షేర్ చేయండి, తెలుసుకుంటారు మార్కెట్ గురించి. ఏసీ శాంపిల్స్ కూడా శుక్రవారం కదా కొంచెం తక్కువే పెట్టున్నారు పక్కన చెప్పాలంటే. అలాగే ముందుగా మార్కెట్ యార్డ్లో వచ్చే డీడీ మాత్రం పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు ఎక్కువగా జరుగుతుందండి. ఇంకా క్వాలిటీ ఉంటే పద్దెనిమిదిన్నర కూడా వేస్తున్నారు. మరి పంతొమ్మిది వేలు కూడా జరిగింది. ఏడో ఒక చోట చిన్న చిన్న లాట్లు ఉంటే ఎవరికి అవసరమైన వాళ్ళు పంతొమ్మిది వేల మీద కూడా జరిగింది. ఇవాళ నూట తొంభై రూపాయలు కూడా కర్నూలు డీడీ డీలక్స్ కొత్తవి. ఏసీలు అయితే పదిహేను పదహారు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. వీటిలో స్టార్ట్ ఎక్కువగా పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు కూడా డిమాండ్గా కర్నూలు డీడీలో ఉన్నాయి. ఎందుకంటే నెమ్ములు పాలాలు తీసుకొస్తున్నారు. మరీ ఎక్కువ పాలాలు నెమ్ములు తీసుకొస్తే పన్నెండు వేలు పదమూడు వేలు కూడా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే మాత్రం పదమూడు వేలు నుంచి పదిహేను వేలు దాకా వేస్తున్నారు. ఈ మీడియాలు పన్నెండు వేలు పదమూడు వేలు జరుగుతున్నాయి. ఈ పన్నెండు పదివేలు నుంచి పన్నెండు వేలు డిమాండ్ అంతా తాలుగాయలు మచ్చకాయలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఎక్కువగా అయితే మాత్రం. వీటిలో తాలు ఐదారు వేలు ఇండి కూడా పాలాలు తీసుకుని జరుగుతున్నాయి. డ్రై ఉండి ఏడు వేలు ఎనిమిది వేలు, కలగలుపు ఉంటే తొమ్మిది పదివేలు దాకా వేస్తున్నారు. ఈ వన్ జీరో వన్ నన్ను సువర్ణ బ్యాడిగి రకం వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం ఎక్కువగా ఈ నెమ్ములు పాలాలు తీసుకొస్తున్నారు. డ్రై ఉంటే మాత్రం పదిహేను వేలు నుంచి పదహారు పదహారున్నర ఈ రేటు వేస్తున్నారు. లేదంటే మాత్రం పన్నెండు వేలు పదమూడు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగా. వీటిలో తాలు కూడా ఐదు ఆరు వేలు ఏడు వేలు పాలాలు. డ్రై ఉంటే డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు రూపాయలు, కలగలుపు ఉంటే తొంభై తొంభై ఐదు రూపాయల దాకా ఎక్కువ వేస్తున్నారు. టూ సెవెన్ త్రీ అండ్ కుబేరా వచ్చరికి అయితే అవి కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు పన్నెండున్నర దాకా పాలాలు మచ్చకాయలు ఇవన్నీ జరుగుతున్నాయి. డ్రై క్వాలిటీ ఉంటే పదమూడు పదమూడున్నర పద్నాలుగు ఆరు బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ పద్నాలుగున్నర, డైలాస్ ఉంటే పదిహేను ఆ పైన క్వాలిటీని బట్టి జరుగుతూ ఉన్నాయి. డ్రై క్వాలిటీ ఉంటే క్వాలిటీని బట్టి వేస్తున్నారు ఏదైనా. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఆరుమూరు వచ్చారు కూడా మార్కెట్లో కొత్తవి నూట ఇరవై ఇరవై ఐదు ఇరవై ఎనిమిది నూట ముప్పై వేస్తున్నారు. ఏసీ కూడా నూట ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై రూపాయల దాకా జరుగుతున్నాయి. మరి కొత్తవైనా ఫుల్ డ్రై ఉంటేనే సైజు ఉంటే వేస్తున్నారు. లేదంటే కొద్ది పాలాలు పళ్ళుగా తీసుకొస్తే ఆ రేట్ జరగట్లేదు. ఎక్కువగా పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు డిమాండ్గా కొత్తవి జరుగుతున్నాయి ఎక్కువ అయితే మాత్రం. ఏసీ కూడా పదివేలు నుంచి పదిన్నర పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు లోపు ఎక్కువ కూడా జరుగుతున్నాయి. బెస్ట్లు మీడియాలు కానీ వేవని కానీ ఈ కొత్తగా తాళ్ళు వస్తున్నాయి. అవి కూడా ఆరు ఏడు వేలు వేస్తున్నారు. కొద్దిగా పాలాలు ఉంటే ఐదు వేలు కూడా జరుగుతున్నాయి. డ్రై ఉంటే బాగుంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా కలగలుపులు వేస్తున్నారు. తొంభై ఐదు రూపాయలు వంద కూడా జరుగుతున్నాయి కలగలుపులు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసానండి.
ఏసీవి నూట డెబ్బై ఎనిమిది పదిహేడు వేల ఎనిమిది వందలు వేశారు. ఎక్సలెంట్ క్వాలిటీ, కాయ బాగుంది, కలర్ఫుల్, ఎగబడి కొన్నారు. ఆ క్వాలిటీ బాగుంది కాబట్టి. ఎందుకంటే శుక్రవారం అయ్యేసరికి క్వాలిటీ లేకపోయేసరికి పదిహేడు వేల ఎనిమిది వందల మీద కొన్నారు. మీకు వీడియో కూడా తీసి అప్లోడ్ చేస్తాను. ఏసీవి నూట డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇంకా క్వాలిటీ ఉంటే డీలక్స్ సుపీరియర్ ఉంటే ఎనభై ఐదు, తొంభై రూపాయలు కూడా చెప్తున్నారు. మరి నేను ఎనభై ఐదు రూపాయలు దాకా చూశాను, తొంభై రూపాయలు కూడా జరగవచ్చు. కొత్తవి ఈ కర్నూలు డీడీ ఉన్ను ఈ త్రీ ఫోర్ వన్ కొత్తవి డిమాండ్గా జరుగుతున్నాయి. పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర, పంతొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. రెండు రకాలు వచ్చేసరికి ఏదైనా క్వాలిటీలు సరిగ్గా లేవని చెప్తున్నారు ఎవరిని అడిగినా కానీ. నెంబర్ ఫైవ్ కూడా మార్కెట్లో కొత్తవి నాందేడ్ నెంబర్ ఫైవ్ అయితే పదహారు, పదహారున్నర, పదిహేడు వేలు దాకా కూడా డ్రై క్వాలిటీ సైజ్ బాగుంటే జరుగుతున్నాయి. ఇంకా పైన కూడా జరుగుతున్నాయి అవకాశం క్వాలిటీ ఉంటే. నేనైతే పదిహేను వేలు నుంచి పదహారు, పదహారున్నర దాకా చూస్తున్నానండి. బెస్ట్లు ఈ మీడియాలు మీడియం బెస్ట్లు అన్న ఏవైనా పదివే పదకొండు వేలు నుంచి పదమూడు, పద్నాలుగు వేలు ఎక్కువగా డిమాండ్ జరుగుతుంది. ఎక్కువ పాలాలు చాలామంది రైతులు చిల్లర లాట్లు తెస్తున్నారు, చిన్న చిన్న లాట్లు వస్తున్నాయి, వచ్చేవి నెమ్ములు తీసుకొస్తున్నారు, డ్రై క్వాలిటీ తేవట్లేదు. ఏదైనా కానీ పోతే మాత్రం ఫుల్ డ్రై క్వాలిటీ క్వాలిటీ ఉంటేనే యాడ్లో వాటి డిమాండ్ అడుగుతున్నారు. నెమ్ములు పాలాలు తీసుకొస్తే అడగట్లేదు. Three four one number five రెండు రకాలు కూడా క్వాలిటీ ఉంటే పదిహేను వేలు నుంచి పదిహేడు, పద్దెనిమిది వేలు దాకా మార్కెట్ అయితే పరుగులు తెస్తుంది. క్వాలిటీ బాగుండాలి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే భద్రాచలం త్రీ ఫోర్ వన్ వచ్చారు కూడా ఏసీ రకాలు కనబడుతున్నాయి. నూట యాభై నుంచి అరవై, అరవై ఐదు రూపాయలు ఎక్కువగా జరుగుతుంది. ఇంకా డీలక్స్ ఉంటే డెబ్బై రూపాయలు కూడా వేస్తున్నారు. ఏసీ కొత్తవి ఇంకా కనబడలేదు, కొత్త వస్తున్నాయంట. నేను చూసిన కాడైతే ఏసీవి చూసా, కొత్త వచ్చిన క్వాలిటీలు ఉంటే అవి కూడా మరియు పదిహేడు వేలు వేసినా పద్దెనిమిది వేలు వేస్తారు, అది కూడా ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం కొత్తవి నూట నలభై నుంచి నలభై ఐదు రూపాయలు జరుగుతున్నాయి. ఏసీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు జరుగుతున్నాయి. కొత్తవి ఏమైనా చిన్న చిన్న లాటు ఒక పది లాటు, ఇరవై లాటు కొద్ది సుపీరియర్ క్వాలిటీ ఉంటే నూట నలభై ఆరు, ఏడు రూపాయలు వేస్తున్నారు. వాటిలో నూట యాభై రూపాయలు చెప్తున్నారు. మరి నూట యాభై రూపాయలు అయితే మార్కెట్లో లేదు ఏదైనా కానీ. ఏదైనా నూట నలభై నుంచి నలభై ఐదు రూపాయలు డిమాండ్గా ఏసీవి కొత్తవి జరుగుతున్నాయి. ఈ కొత్తవి పాలాలు పళ్ళు తీసుకొస్తే పదివేలు నుంచి వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా జరుగుతున్నాయి. ఇంకొద్దిగా మంచి రకాలు కూడా నెమ్ములు తీసుకొస్తే ఇరవై ఐదు, ముప్పై రూపాయలు వేస్తున్నారు. ఏదైనా కానీ ఆలోచించండి. పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు డిమాండ్గా ఏసీవి కానీ కొత్తవి కానీ జరుగుతూ ఉన్నాయి. కొత్త ఏసీ రకాలు తాలు అయితే పెద్దగా డిమాండ్ లేదు, కొత్త వస్తున్నాయి తాలుగాయలు కాబట్టి వాటిలే కొంటున్నారు. కొద్ది పాలాలు ఉండే తాలు అయితే మాత్రం ఐదు వేలు, ఆరు వేలు కూడా దొరుకుతున్నాయి. కొద్దిగా డ్రై క్వాలిటీ తాలు అయితే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు వేస్తున్నారు. మచ్చకాయలు అయితే పదివేలు నుంచి పదకొండు, నూట పదిహేను రూపాయల దాకా కూడా జరుగుతాయి. అప్పుడు ఇంకా ఏసీ ఏం అడుగుతారు, డెబ్బై డెబ్బై ఐదు అడుగుతున్నారు ఒకవేళ అడిగిన. ఈ సంవత్సరమే డెబ్బై డెబ్బై ఐదు అడిగితే ఇంకా పోయిన సంవత్సరం అసలు అడిగే వాళ్ళు కూడా ఉండరు, అది కూడా తెలుసుకోండి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ అండ్ సార్క్ తేజ కొత్త వస్తే పదమూడు వేలు నుంచి పదమూడున్నర, పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు. వాటిలో పాలాలు కానీ వస్తే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు ఎక్కువ మాత్రం. మరి సార్క్ తేజ మాత్రం ఏసీ రకాలు ఉంటే ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, నలభై రెండు రూపాయల దాకా కనబడుతున్నాయి. నలభై ఐదు రూపాయలు కూడా డీలక్స్ ఉంటే వేస్తారు ఏదైనా కానీ. టూ సిక్స్ కూడా నలభై, నలభై రెండు రూపాయలు ఏసీలు వేస్తున్నారు. పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు డిమాండ్గా ఉంది. ఇంకా క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు రెండు వందలు, మూడు వందలు కూడా వేస్తున్నారు అనేది నలభై ఐదు రూపాయలు చెప్తున్నారు ఏదైనా కానీ.
నెక్స్ట్ అలాగే ఈ సూపర్ టెన్ కూడా కొత్తవి అండ్ ఏసీవి కొత్త వస్తున్నాయి. పాలాలు తీసుకొస్తున్నారు. మంచి రకాల్లో పాలాలు ఉన్న నూట యాభై యాభై ఐదు కొడుతున్నారు. అది ఆలోచించండి. డ్రై క్వాలిటీ తండ్రి. చాలా చోట్ల చిన్న చిన్న లాట్లు వస్తున్నాయి. రెండు లాటు, మూడు లాటు, ఐదు లాట్లు వస్తున్నాయి. వాటిలో డ్రై క్వాలిటీ ఉంటే అరవై, అరవై ఐదు, డెబ్బై రూపాయలు కూడా వేస్తున్నారు. ఆ డెబ్బై రూపాయలు వేసిన డీలక్స్లోనే పాలాలు ఉంటే యాభై ఐదు, అరవై వేస్తున్నారు. ఇంకా మరి బెస్ట్ పాలాలు ఉంటే ముప్పై ఐదు, నలభై రూపాయలు కూడా జరుగుతున్నాయి. వాటిలో తాళ్ళు రకాలైతే పాలాలు నెమ్ములు ఉంటే ఆరు వేలు, ఏడు వేలు వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, కలగలుపులు ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదకొండు వేలు దాకా, మచ్చకాయలు పన్నెండు వేలు కూడా వేస్తున్నారు వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి అంటే ఎల్లో గోల్డ్ మిర్చి మార్కెట్లో మాత్రం మంచి డిమాండ్ ఉంది వాటికి. ముప్పై నిన్న మరి వీడియో పెట్టడం చూసారు కదా, ముప్పై ఆరు ఏడు ఎనిమిది వేలు కూడా దాకా మార్కెట్ అయితే ఉంది. క్వాలిటీని బట్టి. అట్లా ఆరెంజ్ కలర్ వాటికి అయితే ముప్పై వేలు, ముప్పై మూడు వేలు, ముప్పై ఐదు వేలు లోపు ఉంటుంది క్వాలిటీని బట్టి అది కూడాను. ఎల్లో అయితే ముప్పై ఐదు వేలు పైన జరుగుతుంది. ఏసీ రకాలు కూడా ముప్పై ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేలు, ముప్పై రెండు వేలు దాకా క్వాలిటీని బట్టి డిమాండ్ ఉంది. మరి ఏసీ తాలు అయితే పదివేలు లోపే ఉంటుంది, పన్నెండు వేలు పదివేలు నుంచి పన్నెండు వేలు లోపే ఉంటుంది. వంద రూపాయలకి ఎక్కువ అడగట్లేదు. కొత్త తాలు అయితే మాత్రం పదివేలు నుంచి పదిహేను వేలు దాకా డిమాండ్ కొడుతున్నారు. టమోటా అండ్ సపోటా మిర్చి కూడా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఏసీ రకాలు పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు దాకా ఉంది. కడ్డీ బేడగా అండ్ డెబ్బై బేడగా గుంటూరు మిర్చి మార్కెట్లో ఏసీ రకాలు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై ఇరవై ఐదు వేలు ఎక్కువ డిమాండ్గా ఉంది. ఇంకా కలర్ సైజు ఉంటే ముప్పై వేలు కూడా జరుగుతుంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే బంగారం కొత్త వస్తున్నాయి, కొద్ది పాలాలు తీసుకొస్తున్నారు. చిన్న చిన్న లోట్లు వస్తున్నాయి. పాలాలు తీసుకొస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. నాకు డీలక్స్లో పాలాలు తీసుకొస్తే ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు రూపాయలు వేస్తున్నారు. అదే డ్రై క్వాలిటీ తెస్తే డీలక్స్ రకాలు పదిహేను పదహారు వేలు నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతూ ఉంది. ఎక్కువగా నలభై ఐదు నుంచి యాభై యాభై ఐదు రూపాయల్లో బెస్ట్ రకాలు అయితే జరుగుతున్నాయి. ఏదైనా వాటిలో తాలు ఏమైనా ఉన్నా కానీ తొంభై, వంద, నూట ఐదు పళ్ళు లాంటివి అంటే మచ్చకాయలు తాలు అనుకో అవి కూడా ఆరు ఏడు వేలు జరుగుతున్నాయి ఏదైనా వచ్చేసరికి అయితే. బుల్లెట్ మిర్చి కూడా మార్కెట్లో కొత్త కనబడాల ఏసీ రకాలు వస్తున్నాయి. బిఎఫ్ లాంటివి, పిక్కలు, మచ్చకాయలు ఇవన్నీ తొమ్మిది వేలు పదకొండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. కొద్దిగా బాగుంటే పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండున్నర మీడియాలు, మీడియం బెస్ట్లు పదమూడు, పదమూడున్నర, బెస్ట్ పద్నాలుగు, పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను, డీలక్స్ వచ్చారు పదిహేనున్నర, పదహారు వేలు దాకా బుల్లెట్లు అయితే జరుగుతున్నాయి. కాదు కొత్త కనబడలే. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి వచ్చారు మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం ఎక్కువగా నూట పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు రూపాయల దాకా క్వాలిటీలు కనబడ్డాయి. కొత్తవి వస్తున్నాయి. మచ్చకాయలు ఇది కా ఏరకన్నా తీసుకొస్తున్నారు అనమాట సంఘం. అవి వచ్చేసరికి అయితే అడగట్లే పెద్దగా, బాగా పాలాలు కా ఏరకన్నా తీసుకొస్తే అడగట్ల. డ్రై క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు. పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు దాకా కొత్త కూడా జరుగుతున్నాయి. సీడ్ రకాల తాలు కొద్దిగా డిమాండ్ తగ్గింది. మరి రోజు చెప్తుందే చెప్తున్నాం అనుకోవద్దు, ఎందుకంటే కొత్త వస్తున్నాయి కాబట్టి. సీడ్ రకాలు నలభై ఐదుకి యాభైకి ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకొద్ది రంగులు ఉంటే యాభై ఐదు, కలగలుపు ఉంటే ఆరు వేలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు కూడా వేస్తున్నారు రంగులు కలగలుపులాగా ఉంటే. ఏదైనా బ్యాడిగి రకాల తాలు డిమాండ్ లేదు, ఎందుకంటే డీడీ కర్నూలు డీడీ తాలు, వన్ జీరో వన్ తాలు, ఈ త్రీ ఫోర్ వన్ తాలు ఇవన్నీ కొత్త వస్తున్నాయి కాబట్టి ఏసీ అంతగా అడగడం లేదు. త్రీ ఫోర్ వన్ తాలు ఆరు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు కూడా జరుగుతున్నాయి. ఏవి కొత్తవి.
ఇంకా కలగలుపులు మచ్చకాయలు ఉంటే ఎనిమిది వేల నుంచి వంద నూట పది రూపాయలు కూడా జరుగుతున్నాయి. A four one number five తాలు కొత్తవి. అందుకని ఏసీ వాటికి పెద్దగా డిమాండ్ లేదు. ఈ డౌట్స్ ఉన్న కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.